వాళ్ళందరికీ కూడా తిరిగి గన్మెన్స్ని ఇవ్వాలి అన్న. ఉద్యమకారులు, ఉద్యమం చేసినటువంటి వ్యక్తులు ఎవరైనా సరే, అది కోదండరామ్ గారు కావచ్చు, పిడమర్తి రవి గారు కావచ్చు, వీళ్ళందరూ నాకు ముఖాముఖిగా పరిచయం లేదు. కానీ ఏండ్ల తరబడి ఉద్యమం 14, 15 సంవత్సరాలు, 20 సంవత్సరాలుగా telangana కోసం కొట్లాడినటువంటి వ్యక్తులు రాజకీయ లబ్ధి కోసమని కాకుండా తిరిగినటువంటి అటువంటి వ్యక్తులకు కూడా రేపు పొద్దున ఇబ్బందులు అయ్యే పరిస్థితి ఉంటుంది. కాబట్టి నేను ఉద్యమకారులకు కూడా ఇవ్వమని చెప్తున్నాం తప్ప వారికి ఉన్నటువంటి పరిస్థితులను బట్టి ఒకసారి ప్రభుత్వం పునరాలోచించాలనేది నేను కోరుకుంటున్నా. అట్లాగే అన్న, ఒక్క చిన్న అధ్యక్షుల వారి అనుమతితో ఒక 2 నిమిషాలు అధ్యక్షుల వారి. అట్లాగే ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో ఇప్పటి వరకు telangana కంపెనీ ఏదైతే ఉందో జిటాన్ ట్రేడింగ్ కార్పొరేషన్ అని చెప్పి telangana కంపెనీ ఉంది. ఈ telangana కంపెనీ కోర్టు ఆర్డర్ వచ్చినా కానీ గత ప్రభుత్వం కానీ ఇప్పటి వరకు అది కోర్టు ఆర్డర్ను చూసుకొని, కాబట్టి కోర్టు ఆర్డర్ను చూసి కొంచెము ఆ ఫారెస్ట్ అధికారులు, ఫారెస్ట్ శాఖ మంత్రి ఖచ్చితంగా అది కోర్టు ఆర్డర్ను ఒబే చేయాలని కోరుకుంటూ మీ అనుమతితో ఒక్క 2 నిమిషాలు అందరికి సంబంధించిన విషయం. అన్నా, నేను కొత్తగా ఈ సభలోకి వచ్చిన, నేను నిన్న కూడా చెప్పినాం, సభ ద్వారా ఎన్నో మాట్లాడాలా, ప్రజలకు పనికొచ్చే మాటలు మాట్లాడాలని చెప్పి నేను కూడా అనుకున్నాను. ఒక్క 2-3 నిమిషాలు ఇవ్వండి దీని గురించి. అన్న, నేను రాత్రులు కూర్చుండి, డేలో కూర్చుండి కొత్తగా స్కూల్కి పోయినోడు రాసుకున్నట్టు రాసుకుంటున్నాను. ఇది ఈ సబ్జెక్టులన్నీ కొత్తగా స్కూల్కి పోయినాడు కొత్త బ్యాగ్ వేసుకొని ఎట్లా పోతాడో అట్లా వస్తున్నాం. వీడికి వచ్చి చూస్తే ఏమవుతున్నది, ర్యాగింగ్ లాగా ఉన్నది. అన్న, నేను ఎవరిని ఉద్దేశించి మాట్లాడి, దయచేసి 50 మంది కొత్త వాళ్ళు ఉన్నాము, ఇంకొక 60 మంది పాత వాళ్ళు ఉన్నారు, చాలా సీనియర్లు ఉన్నారు. అన్న, మార్గదర్శకంగా ఉండాలనేది నా ఆలోచన. సభ నడుస్తుంటుంది, సభ్యుడు మాట్లాడుతుంటాడు, ఒక నలుగురు అక్కడ నిలబడి మాట్లాడతారు, ఒక ముగ్గురు ఇక్కడ నిలబడి మాట్లాడతారు. సభ నడిపేటప్పుడు కనీసం సభా సంస్కారం ఉండాలి, మనం మాట్లాడకూడదు, సభాధ్యక్షుడు చూస్తాడు అనే ఆలోచన అన్నా ఉండాలి. శాసనసభ వ్యవహారాల మంత్రి గారికి నేను కోరేది ఏంటంటే, అన్న, రేపటికి మనం మార్గదర్శకంగా ఉండాలని కోరుకుంటున్నాం. కొత్తగా వచ్చిన పోయి రేపు పొద్దున మారకపోతావా, నేను చూడకపోతానా అని ఎవరన్నా అనుకుంటుండొచ్చు మనసులో. నేను మారే వ్యక్తిని కాదన్నా, రాజకీయాలకు నేను కొత్తగా కాదు, నేను జిల్లా పరిషత్ చైర్మన్గా చేసిన, నిజాయితీగా గెలవాలని చెప్పి ఇన్ని సంవత్సరాలు పట్టింది తప్ప ఏదో వంకరతో వల్ల గెలవాలనుకుంటే ఎన్నడో వచ్చేవాడిని. కానీ ఇవాళ కూడా అందరూ కష్టపడే వచ్చినా ఇక్కడికి వచ్చిన తర్వాత మారుతున్నారా లేకపోతే ప్రజల్లో మాట్లాడే మాటకు అక్కడున్న సీరియస్నెస్ ఇక్కడ ఉండదా అనేది నాకు అర్థం కావట్లేదు. అన్న, ఒక సభ్యుడు మాట్లాడుతూ ఉంటారు, మొన్న పెద్ద ఆయన అన్నాడు, నేను మాట్లాడేటప్పుడు ఎవరు ఉండరు, అందరు పోతారు, నేను అయినా సరే రికార్డులో ఉంటుందని మాట్లాడాల్సి వస్తున్నది అని చెప్పిండు. అన్న, సభలో ఉన్న సభ్యులు అందరూ కూడా వింటే మాట్లాడే వ్యక్తికి ఉత్సాహం ఉంటుంది.
మాట్లాడిన మాటకు విలువ ఉంటుంది. నోటైన మాట మీ ద్వారా ఉన్న ఇక్కడ 119 మంది ద్వారా అన్ని నియోజకవర్గాలకు వెళ్ళే పరిస్థితి ఉంటుంది. అది చేయాల్సింది పోయి అందరం ఇష్టం ఉన్నట్టే వెళ్ళి వస్తున్నాం. సరే, టీ బ్రేక్ అని ఉదయం 10 గంటలకు స్టార్ట్ అయితే ఒక 12 గంటలకు టీ బ్రేక్ ఇచ్చినా అందరూ ఒకసారి పోయి ఒకసారి వస్తారు. ఇది నడుస్తూనే ఉంటుంది, పోయేటోళ్ళు పోతుంటారు, వస్తూనే వచ్చేస్తూనే ఉంటారు. కాలేజీల స్కూల్ డే కాలేజీల ఇంటర్మీడియట్ పిల్లల్ని చూసినట్టు అవుతున్నది తప్ప.